హాయ్ ఫ్రెండ్స్, TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గ్రూప్ 3 సంబంధించినటువంటి ఏదైతే సెలక్షన్ లిస్ట్ ఉంది కదా, ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు, అదైతే విడుదల అవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా సెలెక్టెడ్ సంబంధించినటువంటి పోస్ట్ కోడ్ ఇవ్వడం జరిగింది. సంబంధించినటువంటి ఏరియా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో అభ్యర్థులు వాళ్ళ యొక్క హాల్ టికెట్స్ నెంబర్ను కనుక మీరు ఎంటర్ చేసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు ఇక్కడ కనబడుతుంది. మొత్తం ఇక్కడ చూడండి సార్, మొత్తం దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే, so the candidates whose hall ticket numbers are given below have been a provisionally selected for the appointmented to the post the filling under group 3 service requirement of notifications. అంటే ఎవరైతే క్యాండిడేట్స్ ఈ యొక్క సెలెక్ట్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి మనకు గ్రూప్ 3కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ సంబంధించినటువంటి పోస్ట్ ఫిల్లింగ్ సంబంధించినటువంటి ఉండబోతుంది అనేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇక్కడ రూల్స్ అవి ఇవి కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ చెప్పుకోవాలి. గ్రూప్ 3 సంబంధించినటువంటి దాదాపు కూడా ఇక్కడ మనకు చూడొచ్చండి. గ్రూప్ 3కి సంబంధించినటువంటి దాదాపు కూడా సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో 1370 సంబంధించినటువంటి vacancies has fill are filled. So there are the 17 vacancies the pertaining ఇక్కడ పోస్ట్ కోడ్ నెంబర్స్ ఇవ్వడం కూడా జరిగింది. MH will be declared in due course సంబంధించిన 1 vacancies withheld for the further verifications అని కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే TGPSC సంబంధించినటువంటి మరి 1370 సంబంధించినటువంటి గ్రూప్ 3కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఏదైతే ఉన్నదో, సో అతి తొందరలోనే ప్రభుత్వము మరి ఇవ్వనున్నది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత మనకు ఈ యొక్క అనౌన్స్మెంట్ ఉండబోతుంది. ఏదైతే మనకు 40,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన ఏదైతే అనుకున్నామో దానికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండబోతుంది. సో ఈరోజే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చెప్పారంటే, ఏదైతే మనము 40,000 ఉద్యోగాలు అనుకున్నామో, 40,000 ఉద్యోగాలు మేమైతే ఏదైతే చెప్పామో ఇది సభలో మేము చర్చిస్తున్నాము. ఏమంటున్నారండి, సభలో మేము చర్చించి దీనికి సంబంధించినటువంటి ప్రకటన మేము చేస్తాము అనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏదైనా సరే మరి డిసెంబర్లో 31 వరకు ప్రభుత్వము ఎలాంటి డెసిషన్ తీసుకోబోతుంది అన్న దానిపైన ఇప్పుడు చర్చ అయితే సాగుతుందన్నమాట. సో ప్రభుత్వం తీసుకునేటటువంటి ఈ యొక్క డెసిషన్ అనేది చాలా బిగ్ డెసిషన్. సో ఎప్పటి నుంచో నిరుద్యోగులు ఈ యొక్క నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఇన్ కేస్ ఆఫ్ ప్రభుత్వం దీనిపైన సానుకూలంగా ప్రకటిస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది 1 by 1 వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. గతంలో కూడా మరి ప్రభుత్వము 1 ఇయర్ సంబంధించినటువంటి ఏదైతే ఎస్సీ రిక్రూట్మెంట్స్ సంబంధించినటువంటి ఏదైతే ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి ఉన్నదో అది తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో మరి క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. అదేవిధంగా మనకు అఫీషియల్గా మరి ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్లకు సంబంధించినతో గెజిటెడ్ కూడా మరి రావడం జరిగింది. తీరా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ కూడా అయితే రావడం జరిగింది. సో మొన్నటి వరకు ఏదైతే సర్పంచ్ సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో సర్పంచ్ ఎలక్షన్స్, అదేవిధంగా మనకు ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఎంపీటీసీ అదేవిధంగా జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా ఉండబోతున్నాయి. కాబట్టి సో కొంచెం అటు ఇటు అయినా సరే మరి 2-3 నెలల్లో 2 or 3 మంత్స్లో ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేది ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. గతంలో కూడా నేను చెప్పింది ఏంటిదంటే ప్రభుత్వము సానుకూలంగా ఉన్నది నోటిఫికేషన్లపై, ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నది. మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి మిత్రులారా అనేసి నేను ఎప్పటి నుంచో చెప్తున్నానండి. సో మీరు ఖచ్చితంగా ముందస్తు ప్రిపరేషన్ లేకపోతే తర్వాత మీరు బాధపడాల్సి ఉంటుంది. ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ను బేస్ చేసుకొని ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుంటారో వాళ్ళకు సంబంధించినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ ఉద్యోగాలు స్థిరపడతారు. మీరు ఖచ్చితంగా డిసైడింగ్ ఫ్యాక్టర్ పెట్టుకోండి సార్. ఖచ్చితంగా మీరు ఉద్యోగం స్థిరపడాలంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. ఇదే ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ 3 సంబంధించినటువంటి అప్డేట్. అదేవిధంగా ఏపీపీఎస్సి నుంచి కూడా నోటిఫికేషన్ అయితే వస్తున్నాయండి. ఏపీపీఎస్సీలో దాదాపుగా 99,000కు సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మాత్రం భారీగా ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారు. సో కాబట్టి మిత్రులకు నేను చెప్పేది ఏంటిదంటే ప్రభుత్వము సానుకూలంగా ఉన్నది, నోటిఫికేషన్లు ఎట్టి పరిస్థితుల్లో అయినా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి సో మేము చేసేటటువంటి ఏదైతే తదుపరి ఏదైతే ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఇస్తున్నామో దాంట్లో మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి సార్. సో మీకు చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇది ఈరోజు సంబంధించిన update. Thank you friends, thank you and all.